ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకు ఈరోజు ఉదయమనే ప్రభు మేము చేస్తున్న ప్రార్థనకు నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు తన పంపించమని కోరుచున్నాం. ప్రార్థన నడిపింపు మాకు అనుగ్రహించండి. ప్రార్థనలో ఏ విధంగా ఎదగాలో నీ సన్నిధిలో నాయన ఏ విధంగా బలపడాలో మమ్మల్ని నా తండ్రి పరిశుద్ధాత్ముడి ద్వారా మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీరు నా తండ్రి నూరంతల ఫలము పొందేదని మాట్లాడుచున్నాము నా తండ్రి. ఇస్సాకు జీవితంలో నా తండ్రి నాయనా, నా తండ్రి మీరు మాకు మాట్లాడుచున్నారయ్యా. ఇస్సాకు ఆ దేశమందున్నవాడే ప్రభా, విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంత ఫలం పొందినాడని మాట్లాడుచున్నాడయ్యా. మొదటిగా ఒక విత్తనము వేసి ఉన్నాడు నా తండ్రి. కొద్ది సమయము వేచి చూసిన తర్వాత నా తండ్రి, కొన్ని రోజులు వేచిన చూసిన తర్వాత నా తండ్రి నూరంతల ఫలమును పొందుకున్నాడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మేము కూడా నా తండ్రి ప్రార్థనలో ఏకీభిస్తున్న వారు మేము కూడా నా తండ్రి, మేము ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి, ఉద్యోగంలో ఉన్నా వ్యాపారంలో ఉన్నా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. చేతి పనులు చేసుకున్న వారు ఏ పనులు ఉన్నా ఏ రంగాల్లో ఉన్నా కూడా నాయన వారన్నింటిలో కూడా ఫలించి అభివృద్ధి చెంది నూరంతలుగా ఫలభరితమైన జీవితంలో జీవించే కృపను ప్రతి ఒక్క బిడ్డలు ఆశపడతారు కదా ప్రభు. ఈ ప్రార్థన ద్వారా అనేక మంది బిడ్డలు నూరంతల ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతిరోజు నువ్వు మాతో మాట్లాడుచున్న దేవుడువు, సహాయకుడువు, సంరక్షకుడు అయిన దేవా, నువ్వు జ్ఞాపకం చేసుకు ఏ ప్రార్థన ఎవరికి అవసరమైనదో తెలీదు ప్రభా. ఈ ప్రార్థన ద్వారా వారి కుటుంబాల్లో నూరంతల ఆశీర్వాదాన్ని మేము చూడగల శక్తిని అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, క్రమక్రమంగా ఆశీర్వదిస్తానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అతడు మిక్కిలి గొప్పవాడుగుటకు నాయన క్రమక్రమంగా అభివృద్ధి పొందాడని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. క్రమక్రమంగా వచ్చే ఆశీర్వాదం నిలకడగా ఉంటుంది కానీ ప్రభా, అంతలోనే వచ్చి అంతలో మారిమైపోయిన ఆశీర్వాదం మాకొద్దు నా తండ్రి. వ్యర్థమైన వాటికి నాయన మేము లోను కాకుండా సహాయం దయచండి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు క్రమక్రమంగా వెదిగే బిడ్డను అనుగ్రహించండి. ఒక మెట్టులో జారిపోయిన స్థితిలో మేము ఉన్నప్పుడు ప్రభా, మరలా మమ్మల్ని మేము సరి చేసుకొని మాలో ఉన్న అహంకారమును, దైన క్రోధములను, ద్వేషములను, అసూయలను తీసివేసుకొని మా దోషములు ఏబడినలు అడ్డుబండలుగా ఆటంకాలుగా వస్తున్నాయి అట్లన్నింటిని సన్నిధిలో ఒప్పుకొని మరలా ఇంకొక స్టెప్ ఎక్కే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, మా పక్షాన్ని మీరున్నారు నా తండ్రి. మాకు ఒక నిరీక్షణ ఇచ్చిన దేవుడు ప్రభా, అన్యజనుల నోట కూడా నీ నామానికి ఘనత తెచ్చే విధంగా నా తండ్రి వారి పక్షాన దేవుడు ఉన్నాడు కాబట్టి వారు సర్వమును కోల్పోయినప్పటికీ వారు మరలా తిరిగి ఆశీర్వదించబడ్డారనే కృపను ప్రభా, అన్యజనుల నాట నీ నామాన్ని ఘనత తెచ్చుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న. ఈ లోకంలో ఎన్నో శ్రమలు మాకు రావచ్చు, కానీ అవి పరిమితం కాదయ్యా. మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్న దేవుడు, నిన్ను నమ్మిన వారికి ఎన్నడూ నాన్న ఏ కొదువు ఉండదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులు ఎరిగిన దేవుడు, మా ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచగలిగిన దేవుడు ప్రభా, కృపాసత్య సంపూర్ణుడా, జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డల యొక్క ప్రయత్నాలను నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వారు ఏ బిడ్డలైతే ఈరోజు నూతనంగా ప్రయత్నాలు చేస్తున్నారు, నూతనంగా వారి యొక్క నూతన క్రియ చొప్పున నా తండ్రి ముందుకు వెళ్ళాలని ఆశపడుచున్నారు, నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నారు. వారు ప్రయత్నించిన ప్రతి పని కూడా నా తండ్రి నూరంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. కృపాసత్య సంపూర్ణానికి వందనాలు నాయన. బాలుడు నడవలసిన తోవలో నడిచినప్పుడు ప్రభా ఆశీర్వాదాన్ని పొందుకునే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. మొదటిగా నా తండ్రి ఆత్మఫలాన్ని మీరు పొందుకోవాలని మాట్లాడుచున్నారు. ఈ ఆత్మఫలం పొందుకున్నప్పుడు ప్రభా మేము నాయన అధికంగా ఆశీర్వదించబడుతాము, ఐశ్వర్యవంతులవుతారని మాట్లాడుచును. నీతి ఫలమును పొందుకునే కృపను అనుగ్రహించండి నాయన. మీ బాహు చొప్పున నా తండ్రి నాయన ఫలించు కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి మీరు మాట్లాడుచున్నారు, ఈ ఆత్మఫలాలు పొందాలంటే ప్రభా మాలో ప్రేమ ఉండాలయ్యా, సంతోషం ఉండాలని ప్రభా, సమాధానం ఉండాలన్నో, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము ప్రభా, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము నా తండ్రి ఆత్మ ఫలాలు మీరు పొందుకోమన్నారయ్యా. మాలో మేము నా తండ్రి ఏవి ఏమీ లేవున్నాయో ప్రభా, ఏమి కోల్పోచున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. ఆత్మ ఫలాలు మాలో ఉన్నప్పుడు మేము ఫలించగలుగుతాం, ప్రార్థన చేయగలుగుతాం, అభివృద్ధి చెందగలుగుతాం, మా జీవితాన్ని కట్టుకోగలుగుతాం. అనేక మంది జీవితాల్లో నా తండ్రి ఫలించే వారిగా మేము మార్చగలిగే తండ్రిగా నా తండ్రి మేము ఉండే కృపను మాకు అనుగ్రహించండి. అనేక మంది కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు విరోధముగా మేము లేకుండానట్లు నాయన నా తండ్రి క్రీస్తు సంబంధులుగా మేము ఉండే కృపను అనుగ్రహించండి నాయన. మాలో ఏ మచ్చైనను నాయన దురాశైనను మాలో లేకుండా ఉండుటకు సహాయం దయచేయండి. క్రోధములను నాయన అసూయను తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. బలాన్నిచ్చి వాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మీరు ప్రభా ప్రభు అయిన యేసుక్రీస్తు యందు కృప పొందుకొని ప్రభా ఎదుగుదురని మాట్లాడుచున్నాయా. మా అమ్మ మా గురించి ప్రభా నీ సింహాసనాన్ని వదిలి ప్రభా మమ్మల్ని నా తండ్రి నిన్ను నువ్వు తగ్గించుకొని వచ్చావయ్యా. మా గురించి నువ్వు దారిద్ర్యం పొందిన దేవుడు ప్రభా, మమ్మల్ని నా తండ్రి ధనవంతులుగా చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి పశువుల పాకల దీనుడిగా మా కొరకు జన్మించావయ్యా. నీ జన్మం ఎంత గొప్పది ప్రభా. మేము తగ్గించుకోలేని స్వభావాల్లో ఉంటున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నా కొరకు నేను దెబ్బలు పొంది ఉన్నానని మీకు ఆ శ్రమలు రానన్న నేను మాట్లాడుచున్నా. మేము శోధించబడ్డాను కాబట్టి నా బిడ్డలను శోధనలోకి తీసుకురానని మాట్లాడుచున్నావయ్యా.
పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి ప్రభా. క్రీస్తు నాయన నా తండ్రి నాయన నీవు ప్రభ ఈ లోకంలో ఎన్నో నా తండ్రి శ్రమలు అనుభవించిన దేవుడు ప్రభా. నా తండ్రి నిన్ను దారిద్ర్యంలోకి తీసుకువెళ్ళనన్నావు ప్రభా, మిమ్మల్ని ధనవంతులుగా చేసేది నన్ను మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి అలాంటి గొప్ప దేవుడవు నీవు ఉన్నావు ప్రభా. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడు ప్రభా. మేము ఏ స్థితిలో ఉన్నామో ప్రభా ఆ స్థితిని నువ్వు ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి మాలో అహంకారాన్ని తీసివేయండి ప్రభా, మాలో క్రోధమును తీసేయండి ప్రభా, చిల్లంగ మాటలను తీసివేయండి ప్రభా. నా తండ్రి నాయనా ప్రభా, నాయన అక్కడ మాటలు ఇక్కడ పెప్పే ప్రభా, నాయన గొడవలు రేపే వారిగా ఉంటున్నాము. మేము ఎలా ఉంటున్నామో మా పరిస్థితిని మేము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉంటకు సహాయం దయచండి. ఈరోజు ప్రభా నాయన మా పక్షాన ఎవరు ఏ కార్యము చేయలేదని ప్రభా విసుగు చెంది ప్రభా నిరుత్సాహ స్థితిలో, నిస్పృహతో ప్రభా కృంగిపోయిన స్థితిలో ఉన్నారు. వారి పక్షాన కార్యములు జరిగించండి, వారి ప్రయత్నములు నెరవేర్చండి. వారి పక్షాన నా తండ్రి మీరు నిలబడండి ప్రభా. సైన్యములకు అధిపతియగు దేవా, మీరు వారి పక్షమును యుద్ధము చేయగలిగిన దేవుడు ప్రభా. వారి శత్రువులను జయించగల శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. ప్రతి పరిస్థితిని మేలుకరంగా మార్చగలిగిన దేవుడు, క్రమక్రమంగా మా యొక్క నా తండ్రి అభివృద్ధి పరచగలిగిన దేవుడు ప్రభా. మాలో తగ్గింపు స్వభావాన్ని ఇవ్వండి, నీతి ఫలమును పొందుకునే కృపను దయచేయండి నాయన. నీతి మంతులకు కలుగు ఆపద నుంచి నేను తప్పిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని సన్నిధిలో నీతి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ తేజో మహిమను మాకు దయచేయండి ప్రభా. సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ప్రతి ఒక్క బిడ్డల పక్షాన్ని వాగ్దానము నెరవేరునట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ ఫలమును పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి. నీ దయా కిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి సంవత్సర చివరి దినాల్లో ఉన్నాము. క్రిస్మస్ ఆనందము, సంతోషము ప్రతి బిడ్డల్లో ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఈ లోకానికి రక్షణకర్తగా మా పాపాల నుంచి నాయన, నరకలోకము నుంచి మమ్మలను విడిపించడానికి నాయన నా తండ్రి విమోచకుడుగా నువ్వు మా కొరకు వచ్చిన దేవుడు నాయన. పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి నీకు వందనాలు. నా తండ్రి నీ పరిశుద్ధాత్మ వశమై ఉండి కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ కృపా చొప్పున నా తండ్రి మేము నడుచుకునే జీవితాలు ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న మా బిడ్డలను ప్రభా, మా బిడ్డలు బిడ్డలందరూ ప్రభా నీ ప్రేమను పొందుకుని ఆశీర్వదించబడి బిడ్డలకు మేము పెంచుటకు సహాయం దయచేయండి ప్రభా. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి కుటుంబంలో సంతోషమును, సమాధానమును, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించండి. ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడలు లేకున్నట్లు సహాయం దయచేయండి. అనేక మందికి నీ రక్షణ సువార్తను తెలియపరిచి నీ వెలుగును ప్రతి గృహంలోకి తీసుకువెళ్లి సువార్తను ప్రకటించే కృపను అనుగ్రహించమని కోరుచున్న నూతన వస్త్రములు కలిగి నా తండ్రి నాయనా, నా తండ్రి మంచి శ్రేష్టమైన వస్త్రములను సిద్ధపరచండి. సమాధానాన్ని అనుగ్రహించి కుటుంబ సమేతంగా వచ్చి నీ మందిరములో నా తండ్రి నువ్వు మందిరంలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. నీ మందిరంలో ఒక్క దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమని మాట్లాడుచున్న దేవా, అట్టి భాగ్యాన్ని ప్రతి బిడ్డలు పొందుకొనుటకు సహాయం దయచేయండి. ఈ రోజు ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డల ప్రయత్నాలు నాయన అరవదంతలు నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందుటకు సహాయం అనుగ్రహించి ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్న ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి నూతన సంవత్సరం అడుగుపెట్టినప్పుడు నూతన కిరీటం వారికి దయచేయండి. ఈ సంవత్సరం వారి నా తండ్రి నూతనంగా నా తండ్రి నూరంతల ఫలితాన్ని వారి పొందుకున్నట్టుకు సహాయం తెచ్చి వారు ఏ బిడ్డలైనా ప్రభా ఏ ప్రయత్నాల్లో వెళ్ళుచున్నప్పటికీ ఆ ప్రయత్నాల్లో నూరంతల ఫలితము వారికి అనుగ్రహించండి. క్రమక్రమంగా ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారి మీద ఉంచి నూరంతల ఆశీర్వాదాన్ని వారి పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జీవమునిచ్చి దేవుడవు, జీవాత్మను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించి నా తండ్రి నాయన మా బిడ్డలను కూడా నీ రక్షణలోకి నడిపించుకొని నాయన నా తండ్రి నిత్యంగా నీ తండ్రి నీ సన్నిధిలో సంపూర్ణ నా తండ్రి పరిశుద్ధాత్మను పొందుకోగల కృపను మాకు అనుగ్రహించి నడిపించగలిగిన దేవుడవు నీవే. ఎన్నో మేము చేసిన ప్రార్థనకు నాయన జవాబిస్తాను నమ్ముచు నా తండ్రి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా, సంరక్షకుడుగా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేసి నడిపించి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయాకిరీటం వారిపై ఉంచి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులను అంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ వాగ్దానం మీ పట్ల నెరవేర్చులోకి వచ్చునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.